ఈ గొ ఈ గొడవ మొన్న ఇంటికి వెళ్ళా. ఇంటికి వెళ్ళి మంచం మంచం మీద నేను ఎప్పుడు మంచం మీద పడుకుంటున్నా. ఇప్పుడు మంచం మీద పడుకుంటే నువ్వు ఎవడో మంచం మీద పడుకోవడానికి నువ్వు మంచం మీద పడుకోవద్దు, బయటకు ఇస్తారు గుండెల మీద తన్నారు. మొన్న సాయంత్రం గుండెల మీద కొడుకున్న భార్య ఇద్దరు మొన్న అది జరగదాకా బా ఈ గాయం జరగదాకా ఇది నిన్న జరిగింది గాయం.
ఎవరు దాన్ని? గాయం జరగడానికి ఎవరు కారణం?
ఆమె కత్తిచ్చి మా అబ్బాయిని అనేసి చంపే, బతకొద్దు, మన ఇంట్లో వద్దు, వీడు సావట్లేదు, ఎప్పుడు సావట్లేదు, చంపే. వాళ్ళ అమ్మాయి మా ఆవిడే మా ఆవిడే చెప్పింది చంపేమని. ఆ చంపేమని కత్తి చేతికిచ్చింది. నన్ను ఇలా పడుకునేటప్పటికి నేను చెయ్యి అడ్డు పెట్టా. చెయ్యి అడ్డు పెట్టేటప్పుడు చెయ్యికి తగిలింది. గతంలో కేసులు పెట్టాం పోలీసులు. ఎవరో ఎఫ్ఐఆర్ రాపించక కొడుకు ఉద్యోగం వచ్చింది, వద్దు వద్దు అన్నారు అందరూ. జమ్మూలో ఎక్కడ చేస్తాడు మాకు పూర్తిగా తెలవదు, చెప్పలే మాకు అంతవరకు ఉద్యోగం గురించి పోలీస్ స్టేషన్లో చెప్పారు. మేము ఏం కేసు పెడదాం అనుకుంటే వద్దు, పిల్లలు బతుకులు పోతున్నాయి, వద్దు వద్దని మా వాళ్ళు అందరూ బతిమాలారు. మా అన్న మా అన్నయ్యలు కూడా బతిమాలారు. ఇప్పుడు నాకు న్యాయం కావాలి. నా బంగారం నా ఇంటి కాగితాలు తీశారు. ఇప్పుడు మా భార్య పిల్లలే వాళ్ళు ఇప్పటికి కూడా మేము చూస్తాము చేస్తాము. అందుకే నేను హత్యాప్రయత్నం చేశాను. వీడు చచ్చిపోవాలి, పది లక్షలకి సెటిల్మెంట్కి వచ్చారు. ఆ పది లక్షలు ఇస్తామన్నారు. ఆ పది లక్షలు కూడా దేనికి ఇవ్వాలి ఆడికి? ఆడికి చంపిస్తే దరిద్రం వదిలిపోద్ది. ఆడికి దేనికి ఇవ్వాలి పది లక్షలు? ఇవ్వద్దు. ఆడిని వేసాను కట్టించింది ఆ కళ్ళ ఒకటే శాఖం శాఖతోనే పొడిచాడు. ఇక్కడ ఏలూరు ఎంఆర్సీ కాలనీ సంగమం డౌన్లో నిన్న ఆ వర్తమాని ఊడి సత్యనారాయణ నాలుగు సంవత్సరాల నుంచి నన్ను నా ఇంట్లో వాళ్ళు పట్టించుకోవట్లేదు.
పూర్తిగా నన్ను వదిలిపెట్టేస్తున్నారు. నేను నా వంట నేనే వండుకున్నాను. నా ఒంట్లో ఆరోగ్యం బాగాలేదు. ఆడికి ఏడుస్తుంది, నా ఆడికి ఏడుస్తుంది. ఇంట్లో నుంచి వెళ్ళిపోవాలి వెళ్ళిపోవాలని అప్పటి నుంచి ఈ రోజు వరకు తరుముతూనే ఉంటున్నారు. అలా మా ఆవిడ వేరే ఆయనతో అక్కడ సంబంధం పెట్టుకొని నన్ను పూర్తిగా వదిలిపెట్టేస్తుంది. పిల్లలకి చెప్పిన మా అమ్మ ఆడితోనే కాదు పది మందితో తిరిగి తిరుగుతుంది, పది మందితో తిరుగుతుంది, నువ్వెవడు అడగడాకు, మా అమ్మ దాని ఇష్టం అంటున్నారు. అలాగ అలా రెండు సంవత్సరాలు గడుపుకొచ్చి అలాగా రెండు వేల ఇరవై మూడులో నాకు ఆపరేషన్ అయింది. ఆపరేషన్ అయితే అప్పుడు ఎవరు పట్టించుకోలేదు. కడుపులో నొప్పి వచ్చి మూడు రోజులు ఇంట్లో నేను మూడు రోజులకి ఒక్కడు పిల్లడు కాదు తెల్లం కాదు ఎవరు పట్టించుకోలేదు. నువ్వు చస్తే సావు, మున్సిపల్ హాస్పిటల్కి అప్పు చెప్తా, వాళ్ళే ఈడ్చుకెళ్తారు, అంతేగాని మేము హాస్పిటల్ తీసుకెళ్ళము, నీ శవాన్ని మేము చెయ్యము, నువ్వేం చేసుకుంటావో చేసుకో అన్నారు. అలా మా అన్నయ్య వాళ్ళ సాయంతో హాస్పిటల్లో జాయిన్ చేశారు, ఆపరేషన్ చేయించారు. మా అన్నయ్య వాళ్ళు చూశారు. మా అన్నయ్య వాళ్ళు చూసిన తర్వాత ఇంటికి తీసుకెళ్ళారు. ఇరవై మూడు రోజులు హాస్పిటల్లోనే ఉన్నాం. తీసుకెళ్ళిన తర్వాత కూడా తెల్లం కానీ పిల్లలు కానీ ఎవరు మంచినీళ్ళు ఇవ్వడం కానీ కనీసం టిఫిన్ పెట్టడం చూడరా, టిఫిన్ తెస్తానంటే నేను ఎందుకు తెస్తాను, సత్తే సావు అదే మాట చెప్పారు. అలాగా నా పెద్ద కొడుకు ఆపరేషన్ చేసిన తర్వాత ఎంబట నన్ను పొడవడానికి వచ్చాడు. అందరూ వచ్చి ఆపారు, అది కరెక్ట్ కాదు అది ఇది అనుకొని. తర్వాత ఏం జరిగిందంటే వారి ఇంటి కాగితాలు తేలితే నేను చూసా. బీరువాళ్ళ ఇంటి కాగితాలు లేవు, బంగారం లేదు, డబ్బులు ఉండాలి, మూడు లక్షల డబ్బులు కూడా లేవు. ఏమి దాటి గురించి అడిగితే ముగ్గురు కలబడి కొట్టారు. మా పెద్దల్లో పెట్టాం యూనియన్ ఆఫీసులో ఇసుక ముఠాలో, వాళ్ళు పెట్టినా సరే మేము చూడము ఆయన్ని, మేము చూడము, మేము డబ్బులు ఇవ్వము, ఏం చేసుకుంటారో చేసుకోమంటారు. ముగ్గురు అదే మాట అన్నారు, భార్య పిల్లలు ఇద్దరు. అమ్మా రెండోసారి ఆపరేషన్ జరుగుతుందమ్మా, ఆయనకు ఒక డెబ్బై వేలు ఎనభై వేలు ఇవ్వంటే నేను ఇవ్వను, మీరు చేతనైనా చేసుకోండి, ఎక్కడికి వెళ్ళి ఏం చేసుకుంటారో చేసుకోండి అనే మాట ముగ్గురికి అదే మాట వచ్చింది. ఇక అక్కడి నుంచి నన్ను పట్టించుకోవట్లేదు. ఇక వాళ్ళు ఇష్టం వచ్చినట్లు తిరుగుతున్నారు, నన్ను ఏమో ఇంటికి వెళ్తే కొడుతున్నారు. నువ్వు ఏడు చోడు వచ్చావు, నువ్వు నువ్వు మా ఇంట్లో వద్దు అసలు, దెంగే దెంగే అని నన్ను బయటికి మూడు నాలుగు సార్లు.
బ్రదరు ఆయనకి హెచ్ఐవి వచ్చి ఒక ఎయిట్ ఇయర్స్ నైన్ ఇయర్స్ అవుతుంది సుమారుగా. అప్పటి నుంచి వీడిని ఎలాగైనా సరే అవాయిడ్ చేసుకోవాలి, తప్పించుకోవాలి, వీడిని ఎలాగోలాగా మనం విముక్తి వీడి నుంచి బయటపడాలని చెప్పేసి ఆలోచనలో వాళ్ళు ఉన్నారు. సో ఆమె తర్వాత తన్ని అంటే అనేక రకంగా దూరంగా పెడుతూ, సరైన సదుపాయం లేక ఏమి లేక అంటరాని వాళ్ళగా చూస్తూ అలాగా బాధ పెడుతూ ఉన్నారు. అనుకోకుండా ఒక టూ ఇయర్స్ అవుతుంది. లాస్ట్ ఇయర్ ఆయనకి అపెండిక్స్ నొప్పి వచ్చింది. నొప్పి వచ్చినప్పుడు ఆ హాస్పిటల్కి వాళ్ళు సరే తీసి స్పందన లేక తీసుకెళ్ళలేదండి. తీసుకెళ్ళకపోతే ఈలోగా ఒక ఫ్రెండ్ సహాయంతో ఈయన్ని హాస్పిటల్కి తీసుకురావడం జరిగింది. ఆ తర్వాత మాకు కూడా తెలిసింది హాస్పిటల్లో వేరే మూడు పైన ఉన్నారు.
రెండోది ఏంటంటే తను ఎప్పుడో ఆను ఎవరితో ఉన్నట్లుగా తను చూశాడంట. ఈ ఈ మధ్యకాలంలోనే, ఈ ఎయిట్ ఇయర్స్ నైన్ ఇయర్స్ మధ్యకాలంలో చూశాడు. చూసిన కాంచి ఆమె పూర్తిగా ఈయన యందు విరక్తి చెందారన్నమాట. ఈయన ఏదో రకంగా మన దానివల్ల ఇబ్బంది అనేసి ఆ అమ్మాయి భార్య ఆ ఉద్దేశంతోనే ఆవిడ ఆ పిల్లల్ని డైవర్ట్ చేసుకుని తన వైపు తిప్పుకొని ఇద్దరు కొడుకులైతే ఆ పెద్ద కొడుకు కూడా ఒకసారి అటెంప్ట్ చేశాడు. అప్పుడు కూడా ఎమ్మెల్సీ అనేది జరిగింది. జరిగితే పోలీస్ కేసు కూడా మేము కూడా పెట్టాము. పెట్టినప్పుడు ఇది ఫ్యామిలీ సమస్య అనేసి ఇది మా రెండు మూడు సార్లు కౌన్సిలింగ్ ఇస్తాము, దానికి అంతగా యాక్షన్ అవసరం లేదన్నట్టుగా పోలీసులు కూడా చెప్పారు. సరే, ఆ రకంగా కూడా పోలీసులు కూడా సమన్వయంగా చేశారు. వాడికి రెండోసారి ఆపరేషన్ కూడా అవుద్దన్నారు. ఫస్ట్ సారి ఆపరేషన్ అయిన సక్సెస్ కాలేదు. రెండోసారి చేయాలంటే కొంత ఒక ఎనభై లక్షలు, అదే ఎనభై వేలు తొంభై వేలు దాకా కావాలి అని ఆ డబ్బుల కోసం అడగడం మొదలెట్టాడు. ఇప్పటికి నిన్న కాక మొన్న టూ డేస్ నిన్న మొన్న ఆయన మీద మళ్ళీ అటెంప్ట్ మర్డర్ కత్తి పట్టుకొని కొడుకు భార్య అటాక్ చేశారు. చేస్తే ఆయనకి చెయ్యిగా బాగా గాయమయ్యింది. దాన్ని ఆ ఉద్దేశంతో వాళ్ళకి సరైన మా మా తమ్ముడికి సరైన న్యాయం జరిగి వాళ్ళ మీద వాళ్ళ మీద సరైన యాక్షన్ తీసుకోమని చట్టపరంగా తన రకంగా హింసిస్తున్నారు హింసిస్తున్నారు కాబట్టి చంపే ప్రయత్నం చేస్తున్నారు కాబట్టి ఏ సెక్షన్ ప్రకారం ఆ సెక్షన్ ప్రకారం తనకి ఉన్నాయండి. అసెట్స్ అంటే హౌస్ ఆయన ఓన్ ఉంది, ఆయన పేరు మీద మొత్తం ఇంటి పన్ను కానీ ఇంటి పన్ను ఆయనదే, ఆయన కొనుక్కుని ఆయన కష్టం మీదే ఆయన సంపాదించాడు. అందులో ఉన్నటువంటి వస్తువులు కానీ ఇవన్నీ హాస్పిటల్లో ఉన్నప్పుడు బీరో పగలగొట్టి తీసేశారండి. వానికి సంబంధించిన.